బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఈ సమయంలో పరమాత్మ పిత మీ నుండి వేరుగా లేరు. ఎప్పుడైతే ఫస్ట్ ఎక్కడ బాప్ ఉంటే అక్కడ పిల్లలు ఉండేవాళ్ళు మొదట్లో. కానీ ఇప్పుడు ఎక్కడ పిల్లలుంటే అక్కడ బాప్ ఉంటున్నారు. దీన్ని పూర్తిగా అంతిమ సమయంగా అర్థం చేసుకోండి. అంతిమ సమయం అనగా యజ్ఞం యొక్క అంతిమ ఆహుతి యొక్క సమయము. కనుక పరివారం యొక్క ప్రేమతోటి షాంపిల్గా తయారు అవ్వండి. మీరు ప్రేమతోటే తయారు కాగలరు, షాంపిల్గా కండి. బాప్ మీతో పాటే తోడు తోడుగా ఉన్నారు. మీ యొక్క దేహం కూడా చాలా సహజంగానే స్వయం చేంజ్ అనేది అయిపోతూ ఉంటుంది. బాపు కూడా తోడు దగ్గర దగ్గర తోడు తోడుగా ఉంటూ పరివర్తన మీ శరీరాన్ని చేయిస్తూ ఉంటారు. మీరు నిశ్చింతగా ఉండండి. ఏదైనప్పటికీ కూడా బాపుతోటి చాలా ప్రేమగా ప్రతి ఒక్క పరిస్థితిని క్రాస్ చేస్తూ వెళ్ళండి. పిల్లలు ఎప్పటికీ కూడా ఏ వస్తువైనా సరే అంత త్వరగా పరివర్తన అనేది కాదు. ఏ వస్తువైనా ఏదైనా కూడా అంత త్వరగా పరివర్తన అనేది కాదు. ఇక్కడ బాపు మీ యొక్క దేహంను కూడా తమో ప్రధాన ప్రకృతి మధ్యలో ఉంచుతూ సతో ప్రధానంగా తయారు చేస్తూ ఉన్నారు. కల్పం అనగా ఈ సృష్టి ప్రారంభం నుండి ఈ బ్రహ్మాండం పుట్టిన దగ్గర నుండి కూడా ఇలాంటిది ఎప్పుడూ కూడా జరగలేదు. ఇంత గొప్ప కార్యక్రమము కొద్ది సమయంలోనే జరిగేదే ఉంది. బస్ ఇప్పుడు ఈ కార్యక్రమంను స్వతంత్రంగా మరి మీరు ఆహ్వానించండి. ఈ కార్యక్రమం కూడా సంపన్నం వైపుకు, సంపూర్ణం వైపుకు వెళ్ళిపోతూ ఉంది. ఇప్పుడు మీరు సహజంగానే బాపుకు సమర్పణ అయిపోండి, ముందుకు వెళ్తూ ఉండండి. అందుకే పిల్లలు ఏదైతే మీరు అభ్యాసం చేస్తూ ఉన్నారో దాన్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉండండి. ఇది ఉన్నతోన్నతమైనటువంటి అభ్యాసం. ఈ అభ్యాసంతో మీరు 100% బాప్ సమానంగా అయిపోతారు. ఏదైతే మీరు మాటి మాటికి పాత ఖాతాలను సమాప్తం చేసుకొని బాప్ సమానంగా ఉన్నతమైనటువంటి అథారిటీ రూపంలో స్వమానంలో స్థిరంగా ఉంటూ ఉన్నారు. దాని యొక్క ఫలితము సదా సంతోషంగా ఉండటమే. మీకు ఒక దెబ్బకు మీరు కూడా ఈ ప్రపంచం నుండి అతీతంగా మరియు బాప్ సమానంగా ఈ యొక్క అభ్యాసము పురుషార్థము తయారు చేస్తూ ఉంటుంది. ప్రపంచం మొత్తాన్ని కూడా ప్రేమగా తయారు చేస్తుంది. మీరు కూడా ప్రపంచం మొత్తాన్ని కూడా ప్రేమించండి. ఈ యొక్క అభ్యాసము పిల్లల అందరికీ కూడా నేను చెప్తూ ఉన్నాను. అందరూ త్వర త్వరగా తమ సీట్లో సెట్ కండి. ఏ విధంగా దర్పణం ఎదురుగా ఉన్నప్పుడు మీకు అనుభవం అవుతూ ఉంటుంది. ఏంటి ఇది, నేను దేహమును కాదు ఆత్మ అని అనుభవం చేసుకోండి. స్థూలంగా అయితే దర్పణం ముందు కూర్చొని దేహాన్ని చూసుకుంటారు, మీరు ఆత్మను చూసుకుంటూ ఉండండి. నేనైతే శ్రేష్టాతి శ్రేష్టమైనటువంటి ఆత్మను. ఈ విధంగా ఇప్పుడు తనుతోటి పూర్తిగా తనువుకి బాపు యొక్క ఆజ్ఞానుసారంగా త్రాగించండి, తినిపించండి. ఇది దేహాభిమానంతో, దేహం యొక్క ప్రేమతో నేను చేయటం లేదు అనే మాటను సదా మీరు ధ్యాస పెట్టుకోండి. నేను ఈ యొక్క తనువును లేకపోతే ఈ యొక్క పరివారంకు కేర్ టేకర్ని. ఏదైనా సరే పాత విషయాలు, పాత లెక్కాచారాలు సన్ముఖంగా వచ్చినప్పుడు ధ్యాస పెట్టుకోండి. నేనైతే నా యొక్క రోల్ని బాప్ సమానంగా విశ్వ కళ్యాణకారిగా, విశ్వ పరివర్తక ఆత్మగా నేను చేస్తూ ఉన్నాను. దీనితో మీ యొక్క స్థితి నిశ్చింతగా, తేలికగా, సంతృప్తిగా మరియు కుష్ నమఃగా అవుతూ ఉండండి. ప్రతి ఒక్క సెకండు తమ యొక్క మరియు బాపు యొక్క, అనగా బాపు యొక్క ఇంటి యొక్క స్మృతిని మీ యొక్క పరంధామ మూల స్థానమును సదా స్మృతిలో ఉంచుకోండి. దీంతో పాటు ఆత్మిక నషాలో కూడా మీరు పూర్తిగా ఆనందంను భర్పూరుగా నింపుకోండి. ఈ నష ఉంటే మీకు ఆనందంగా మిమ్మల్ని అది భర్పూరుగా నింపుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.